హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే మక్తల్ నియోజకవర్గ కేంద్ర పరిధిలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ జిన్నారం గ్రామం విలేజ్లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Shekar Reddy గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చింది కదా, మరి ఏ ఏ కార్యక్రమాలు చేశారు, అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తూ ఉందన్న కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చేస్తే ఒక సంవత్సరం కాలం కావస్తా ఉంది కదా, ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తూ ఉందన్న?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే కరెక్ట్ పద్నాలుగు నెలలు కావస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. చూసుకుంటే ఇప్పటి వరకు కూడా మా గ్రామంలో అభివృద్ధి పరంగా చూస్తే ఇప్పటికీ అర అరకోటి నిధుల పైనే మా విలేజ్కి రావడం జరిగింది ఎమ్మెల్యే కృషి వల్ల. ఎందుకంటే దాంట్లో భాగంగా సీసీ రోడ్లు అని ఒక ఇరవై ఐదు లక్షలు, స్కూల్ డెవలప్మెంట్ కొరకు అని ఒక పదిహేను లక్షలు, మిగతా కార్యక్రమాలకు దగ్గర దగ్గర అంటే ఒక్క సంవత్సరం కాలంలోనే అరకోటి పైగా నిధులు వచ్చి ఇప్పటికే గ్రామంలో అభివృద్ధి చేస్తున్నాం. ఇంకా ముందు కూడా మా యొక్క పథకాలు అనగా ఏవి అంటే ఇప్పుడు ఆల్రెడీ రేషన్ కార్డు ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది నిన్నటి నుంచి. ప్లస్ ఆల్రెడీ రెండు వందల యూనిట్ కరెంట్ బిల్లు అయింది. రే మన ఉచిత సిలిండర్ ఐదు వందలు అవుతుంది, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు, ప్లస్ ఉచిత బస్సు కూడా ప్రయాణం ఉంది. దాదాపు ఎన్నో పథకాలు అంటే దాదాపు ముప్పై ఎనిమిది నుంచి నలభై పథకాల దాకా ఇప్పటికీ అభివృద్ధి పదంలో ముందరికి వెళ్ళిపోతున్నాయి. గ్రామ గ్రామ స్థాయిలో కానీ ఉద్యోగ పరంగా కానీ జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఊర్లలో కూడా మేము గెలుస్తాము అనే నమ్మకం మాలోనే ఉంది. కాబట్టి ఇంకా అభివృద్ధి విషయానికి వస్తే మేము మా ఎమ్మెల్యే గారు చాలా ఎంతో అభివృద్ధి విషయంలో చాలా పట్టుదలతో ఉన్నాడు, మంత్రి కూడా కాబోతున్నాడు. కాబట్టి మాకు చాలా సంతోషమైన విషయము.
అన్న ఇంకొక విషయం అన్న, యాక్చువల్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ప్రచారంలో ఉన్న వ్యక్తి ఈరోజు వాకిటి Srihari గారు. ఎందుకంటే ఈరోజు మంత్రి పదవి రాబోతా ఉంది, కంపల్సరీ ఫిక్స్ అయిపోయింది అనే వార్త అయితే మనకు బలంగా వినబడతా ఉందన్న, మరి ఎలా చూస్తారు ఆ విషయాన్ని?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆయన సామాజిక వర్గానికి చెందిన ఒక ఈక్వేషన్లో కాబట్టి ఖచ్చితంగా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, వస్తుందనే నమ్మకం ఉంది. ఆయనకు వస్తే మాకు కూడా మా కాన్స్టిట్యున్సీ, మా ఊరు కూడా, మా జిల్లా అభివృద్ధి చెందుతుందని మేము గట్టి నమ్మకంతోనే ఉన్నాం. రావాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాం. తొందరలో వస్తే తొందరగా మేము మా యొక్క అభివృద్ధి నిధులు కానీ మా మంత్రి ద్వారా తీసుకోవడానికి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి మాకు రావాలని కోరుకుంటున్నాం.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు మన పాలమూరు జిల్లా అంటే కరువు జిల్లా. మరి ఇలాంటి కరువు జిల్లా నుంచి వలసల జిల్లా, కరువు జిల్లా, ఇక్కడ నుంచి సీఎం అయినటువంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కరువుని ఏమైనా దూరం చేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ముఖ్యమంత్రి హెడ్ క్వార్టర్లో అక్కడ కేసీఆర్ కానీ అక్కడ గజ్వేల్లో ఎట్లా చేసుకున్నాడో ఇక్కడ కూడా లోకల్ ప్రాంతీయ అభిమానం ఖచ్చితంగా ఉంటుంది. మా మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాని శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేస్తాడని మాకు గట్టి విశ్వాసం ఉంది.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం నీతి నిజాయితీగా కష్టపడినటువంటి వ్యక్తులకు ఏమైనా ప్రాధాన్యత లభిస్తుంది అనుకుంటున్నారా మీ పార్టీలో?
ఖచ్చితంగా ఉంది. మాకు పార్టీలో నామినేషన్ల కొంత, ఒకవేళ అట్లా జరగకపోతే పార్టీలో కొంత ఇచ్చి లోకల్ బాడీస్లో కొంత ఇచ్చి జరుగుతుందని మా లాంటి సీనియర్లకు చాలా గట్టి విశ్వాసం ఉంది.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు మీరు ఆ టైంలో ప్రచారంలో భాగంగా గడప గడపకు మీరు వెళ్ళింటారు. ఆ టైంలో మరి ఎలా రిసీవ్ చేసుకున్న ప్రజలు, ఏ ఏ గ్యారంటీల మీద స్కీమ్ నుంచి ప్రజల్లోకి తీసుకెళ్లారు మీరు?
ఖచ్చితంగా ఇప్పటికే మా యొక్క పథకాలు ఆల్రెడీ పేద నిరుపేద పేదలకు జరిగినాయి. సరే, రైతు రుణమాఫీ కొంత పర్సంటేజ్ జరగలే అంటే మా ఊర్లో వచ్చేసి ఒక పది పదిహేను మంది జరగలే అంటే అది కూడా పెద్ద రైతులు ఇద్దరు ముగ్గురు రెండు లక్షల పైబడి తీసుకున్నారు కాబట్టి వాళ్ళకు సాంకే సాంకేతికంగా ప్లస్ రేషన్ కార్డు కానీ బ్యాంకులో లింకేజీలో ఏదైనా ప్రాబ్లం వల్ల జరిగింది తప్ప నైంటీ పర్సెంట్ లబ్ధిదారులు మనతోన రైతు రుణమాఫీ రెండు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో కొద్దిగా అరా ఉంది అంటే రాలేదంటే కొంత, ప్లస్ రైతు భరోసా కింద రైతు బంధన్ ఇంతకుముందు, ఇప్పుడు భరోసా కింద ఇప్పటికే ఎకరా వరకు వచ్చింది. ఇప్పుడు నుంచి ఇంక మిగతాది కూడా వస్తుంటుంది. ఎందుకు లేట్ అయింది అనేది జనాలు అడుగుతారు మేము పోతే, ఎందుకు కారణం అంటే మేము కూడా జనాలు కూడా అర్థం చేసుకునే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మొత్తం రాష్ట్రాన్ని లూటు చేసి ఖాళీ చేసి అప్పులపాలు చేసిండు. కాకపోతే మేము ఇప్పుడు ఒప్పించుకొని చేపించుకుంటాం. ఏంది అంటే వస్తాయి త్వరగా, రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయింది కాబట్టి నిధులు వస్తాయనే నమ్మకంతో మేము చెప్తాం. నా జనాలు కూడా నమ్మే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మేము విజయం సాధిస్తామనే గట్టి నమ్మకంతోనే ఉన్నాం.
అన్న ఒక విషయం మన జిన్నారం గ్రామం వద్దాం. ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మన గ్రామంలో ఎక్కువ జనాలు మీ పేరు ప్రస్తావన మొదటగా రావడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? అంటే ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందని మీ పేరు ప్రస్తావన తీసుకొస్తున్నారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేది కాబట్టి దానికోసం మీ పేరు ప్రస్తావన ముందుకు వస్తుందంటారు?
కాంగ్రెస్లో సీనియర్గా ఉన్న అనేది ఒక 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 భాగం అయితే, జనాలకు అంటే పార్టీలకు అతీతంగా పేదలకు ధనికులకు అనకుండా వ్యత్యాసం లేకుండా మనం మంచి చూస్తామనే నమ్మకం జనాల్లో ఉంది కాబట్టి అది కోరుకుంటున్నారని నేను అనుకుంటున్నాను.
అన్న ఇంకొక విషయం అన్న, ఇక్కడ ఉన్నటువంటి జిన్నారం గ్రామ ప్రజలు ఇప్పుడు మీ పేరు ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. మరి అక్కడ మీ గ్రామ ప్రజలకు మీకంటూ ఆ గ్రామ ప్రజలకు ఒక సేవా కార్యక్రమాలు చేయాలి కంపల్సరీగా ఎలక్షన్లో మెజార్టీతో ఇక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే మొదటగా మీరు చేసే కార్యక్రమాలు ఏందన్న?
ఖచ్చితంగా ఫస్ట్ ఊర్లో డ్రైనేజీలు, రోడ్లు, స్కూలు, వైద్యము దీని మీద మేము ఎక్కువ ఫోకస్ చేయాలనుకున్నాం. ఎందుకంటే ఏ చిన్న నిరుపేదకైనా కూడా ఒక హాస్పిటల్ ఊర్లో లేదు. గత ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక హాస్పిటల్ కూడా కట్టియలేదు. ప్లస్ కొన్ని కమ్యూనిటీ భవనాలకు కూడా మేము అన్ని రకాలుగా మేము ప్రపోజల్స్ మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు లోకల్ బాడీస్ కాగానే ప్రతి ఒక్కటి ఒకటి ఒకటి తీసుకెళ్ళి గ్రామాన్ని అంటే మా మండలంలో మా నాలుగు విలేజ్లు ఈ మరికల్ మండలానికి వస్తాయి మక్తల్ కాన్స్టిట్యున్సీలో. ఈ నాలుగు విలేజ్లు గట్టిగా మా విలేజ్ని అభివృద్ధి పథకంలో తీసుకుపోవాలని గట్టి సంకల్పంతోనే ఉన్నాం.
అన్న ఇంకొక విషయం, ఈరోజు మీ ఎమ్మెల్యే గారికి మరి మంత్రి పదవి వచ్చిన తర్వాత ముఖ్యంగా మీ దేవుని ఆశీస్సులు ఉంటే మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే అంటే మీరు అభివృద్ధి విషయంలో ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయని మీరు ఆలోచిస్తున్నారు ఆ విషయాన్ని.
అవును, ఖచ్చితంగా.
అంటే ఇంకొక విషయం అన్న, ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి మన గ్రామంలో ఏ ఏ కార్యక్రమాలు చేసింది, ఏ ఏ కార్యక్రమాలు మిగిలిపోయినాయి
అంటే ఇప్పటి వరకు చేసిన దానిలో ఒక స్కూల్ బిల్డింగ్ వాళ్ళు చేసిండ్రు, కాంపౌండ్ వాళ్ళు కూడా చేసిండ్రు, మిగతాది ఇంకా బ్యాలెన్స్ ఉంది. అది మేము ఆల్రెడీ మేము ప్రపోజల్ పెట్టినాము. ప్లస్ తాండకు కూడా బీటీ రోడ్డు కావాలని చెప్పి మేము మాట్లాడినాం. ప్రతి తాండకు రోడ్లు కావాలని ముఖ్యమంత్రి గారు కూడా సంకల్పంతో ఉంది. మొన్ననే ఎస్టిమేషన్ వేసి పంపించినాం. ఒక జీబండ తాండా అని ఉంటుంది, ఆ తాండలు ఇంకొకటి మటిరాల తాండ ఉంటుంది. తాండాలకు కూడా అభివృద్ధి రోడ్లు కనీసం బీటీ రోడ్లు ఉన్న కాడ అవకాశం ఉంటే కల్పిస్తాం, లేని కాడ కూడా ఫార్మేషన్ రోడ్లు వేసి మంచినీటి, తాగునీటి, డ్రైనేజీలు ఇవన్నీ చేస్తామని కోరుతున్నాం.
అన్న? ఇంకొక విషయం అన్న, ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులకే ప్రాధాన్యత లభిస్తూ ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో. ఎవరైతే నీతి నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి వ్యక్తులకు ఈరోజు ప్రథమ స్థానం లభిస్తలేదని కొంతమంది వాపోతున్నారు. అంటే ఏ విషయాన్ని ఎలా ఏ విధంగా చూస్తారు మీరు
అట్లాంటి అంటే మా విలేజ్కి వచ్చే వరకు అట్లాంటి వ్యత్యాసం అట్లాంటిది ఏం లేదు. పాత వచ్చిండ్రు బీఆర్ఎస్ నుంచి కూడా చాలామంది వచ్చిండ్రు, మాకు సపోర్ట్గా చేసిండ్రు. మా శ్రీహరన్నకు మూడు వందల ముప్పై ఆరు కాంగ్రెస్ అంటే రెండు వందల యాభై ఓట్లలో మూడు వందల ముప్పై మెజార్టీ ఎమ్మెల్యే గారికి ఇచ్చిండ్రు. అంటే పాత వాళ్ళు వచ్చినందుకే అయింది. సరే, మేము రెండు కళ్ళలాగా చూస్తున్నాం, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అనేది. అట్లాంటి మాతోనైతే గ్రూపులు అవన్నీ ఏం లేవు, అందరికి సమన్వయమే జరుగుతుంది.
అన్న? ఇంకొక విషయం అన్న, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని గెలిపించిన తర్వాత అంటే నీకు ఓటేసినటువంటి వ్యక్తులకే మీరు ఏదైనా పథకం తీసుకెళ్ళి వాళ్ళకి చేకూరుస్తారా, లేదంటే ఓటేసినా ఓటు వేయకపోయినా నా గ్రామ ప్రజలకు అందరికీ ఇచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయన్న?
ఖచ్చితంగా అంటే గెలిపించిన తర్వాత ఓటు వేసిండని కాదు ముఖ్యము, లబ్ధి అంటే వాడు ఎలిజిబుల్ ఉన్నారు వాళ్ళు అంటే ఖచ్చితంగా వాళ్ళకు గవర్నమెంట్ పథకం ఫలాలు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాం.
ఇది Shekar Reddy గారు అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఖరాఖండిగా చెప్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు మేము చేసుకుంటున్నామని చెప్తా ఉన్నాడు. అతి తొందరలోనే ఈరోజు మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి వస్తే చాలా హ్యాపీ, ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమం ఇంకా మేము చురుగ్గా చేసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి నా గ్రామంలో నా పేరు నా ప్రస్తావన తీసుకురావడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాను కాబట్టి నా ప్రజలు నా ప్రస్తావన తీసుకొచ్చారు. నాకు ఓటేసినా ఓటు వేయకపోయినా నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎవరికైతే సంక్షేమ పథకాలు అందాలన్నటువంటి వ్యక్తులకే ప్రథమ స్థానం ఇస్తా అని చెప్పి Shekar Reddy గారైతే మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి అత్యధిక స్థానాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే కైవసం చేసుకోబోతున్నారని చెప్పేసి అన్నగారు చెప్పడం జరిగింది. Thank you so much అన్న.